సీమోను అత్త జ్వరముతో పడియుండగా వెంటనే వారామెను గూర్చి ఆయనతో చెప్పిరి. ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతటా జ్వరము ఆమెను వదలెను గనుక ఆమె వారికి ఉపచారము చేయసాగెను.
అది దేవునామానికి స్తోత్రం కలుగును. ఎవరు బాగాలేరు చూడండి, ఎవరు బాగాలేరు చదవం. ఎవరు అనారోగ్యంగా ఉంది? సీమోను పేతురు అత్తగారికి. సీమోను పేతురు అత్తగారికి బాలేదు. అంతవరకు పరిచర్య చేసిన అత్తగారు, అంతవరకు సేవ చేసిన అత్తగారు, అంతవరకు ఎంతో కష్టపడి, ఎంతో ఆతృతతో, ఎంతో ఒక భారముతో చేసిన సేవ చేసిన స్త్రీ అనారోగ్యంగా ఉంది. అనారోగ్యంగా ఉండే మంచం మీద ఉన్న స్త్రీని ప్రభువారు ఏం చేశారు చూడండి, అక్కడ చేయి పట్టి లేవనెత్తారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అనారోగ్యంగా నువ్వు ఉన్నావేమో, నువ్వు సేవ చేస్తూ చేస్తూ అలసిపోయావేమో, సేవ చేస్తూ చేస్తూ కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొంటూ అలసిపోయి నువ్వు మంచం మీద ఉన్నావేమో, ప్రభువారు పలికే మాట నీ చేయి పట్టుకొని నిన్ను దర్శించి నిన్ను లేవనెత్తే దేవుడు. అక్కడ ఉన్న ఆధ్యాత్మిక సత్యం ఏంటి అనగా, అనేక సార్లు మన సేవ చేస్తూ చేస్తూ అలసిపోతాం. అలసిపోయిన తర్వాత అనారోగ్యం వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు వచ్చినా అయిపోయింది, ఇంకా దేవుడు నన్ను పట్టించుకోవటం లే, దేవుడు నన్ను మర్చిపోయాడు అనుకున్న వారిని నేను ఎరుగుదును. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, అలనాడు సీమోను పేతురు అత్తగారిని చూచిన దేవుడు, అలనాడు సీమోను పేతురు ఇంటికి వెళ్ళిన దేవుడు, అలనాడు సీమోను పేతురు అత్తగారిని చేయి పట్టుకొని లేవనెత్తిన దేవుడు నీ గృహాన్ని ఈ వర్తమానము ద్వారా దర్శించాలని ఆశపడుతున్నాడు, నిన్ను లేవనెత్తాలని ఆశపడుతున్నాడు. ఈ రోజు నువ్వు ఎటువంటి కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సరే, నీ కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి నిన్ను లేవనెత్తే దేవుడు. నాకు చాలా ఇష్టమైన వచనం చూడు, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పదో వచనము.
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడయున్నాను.
అమ్మ జాగ్రత్తగా చూడండి, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడు అయి ఉన్నాను.
భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను.
చూడండి, అక్కడ మూడు ఆధ్యాత్మిక సత్యాలు. నేను అప్పుడప్పుడు దేవుని వాక్యం చదివితే నాకు ఎన్ని తలంపులు వచ్చేస్తాయి. అనారోగ్యంగా ఉన్నవారు, భయభ్రాంతులు అవుతున్నవారు, లేకపోతే దేవుడు నా చెయ్య విడిచివేశాడు అనుకుంటున్న వారికి మీరు ఈ బైబిల్లో మీరు ఈ వాక్యము అండర్లైన్ చేసుకోవాలి. అక్కడ యెషయా భక్తుడు ఏమంటున్నాడు? భయపడుకుడి, రెండవదిగా దిగులు పడుకుడి. అమ్మ చదువు తల్లి.
భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను.
నేను నీ నేను నీ నేను నీ దేవుడినై ఉన్నాను, మన దేవుడు కాదు. జాగ్రత్త వినాలి. అప్పుడప్పుడు మనం అందరిలో కలిపేస్తాం. This is a very personal words. నేను నీ దేవుడినై ఉన్నాను.
దిగులు పడకుము.
అది దిగులు పడుతున్నావా, భయపడుతున్నావా నువ్వు? నాకు ఎవరు లేరు, నన్ను ఆదుకునేవారు లేరు, నన్ను నా గురించి తలంచేవారు ఎవరు లేరు, నా భయాలు తీసేవారు ఎవరు లేరు, నేను దూరంగా హాస్టల్లో ఉంటున్నాను, తల్లిదండ్రులకు దూరంగా ఉండి పనిచేస్తున్నాను, దూరంగా ఉండి నేను చదువుకుంటున్నాను, లేకపోతే దేశాన్ని విడిచిపెట్టి, తల్లిదండ్రులకు విడిచిపెట్టి వేరే దేశంలో పనిచేస్తున్నాను, వేరే దేశంలో నివసిస్తున్నాను అని అని నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు భయము గుండా వెళ్తూ ఉంటే, దిగులు గుండా నువ్వు వెళ్తూ ఉంటే, నీ దేవుడైన యెహోవా, నువ్వు పూజించి, నువ్వు ఆరాధించి, నువ్వు వెంబడించి, నువ్వు అంగీకరించిన దేవుడు ఇస్తున్న వాగ్దానము, నేను నీ దేవుడినై ఉన్నాను కాబట్టి నువ్వు భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను కాబట్టి నువ్వు దిగులు పడకుము.